సాగరంలో సంసారనావ పార్ట్ 42 రచన మీనాకుమారి గారు. శ్రీరాములు పొలం దగ్గరికి వెళ్ళి పనులన్నీ కూడా చూసి అక్కడ కావలసిన బోర్లు తవ్వించమని, ఇకపై చెరువు నీళ్ళకి ఇబ్బంది పడే అవసరం వద్దు అని శ్రీరాములు అందరికీ ఉపయోగంగా బోర్లు ఎక్కడికక్కడ తవ్వించడానికి ప్లాన్లు సిద్ధం చేస్తున్నారు. మంచి ఇంజనీర్ని కూడా నియమించారు. మొట్టమొదటిగా భూషణం గారి పొలంలో బోరు తీస్తూ ఉన్నారు. ఆ పనులు చూస్తూ ఉన్నారు శ్రీరాములు. శ్రీనివాస్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి శ్రీకృష్ణ కంపెనీస్ దగ్గర నుండి మెసేజ్ వచ్చేసరికి అది చూసుకుంటూ ఉన్నాడు. తను చేయవలసిన వర్క్ అక్కడి నుండి పంపించారు శ్రీకృష్ణ కంపెనీ వాళ్ళు. గవర్నమెంట్ వాళ్ళతో కలిసి కాలనీలు నిర్మించడానికి ఒప్పందం చేసుకున్నారు కొత్తగా. ఆ వర్క్ మొత్తం ప్రస్తుతానికి శ్రీనివాస్కి అప్పగించారు. వాటి గురించి వచ్చిన సమాచారాన్ని సేకరించి టెండర్ల విషయాలు అవి చూస్తూ ఉన్నాడు శ్రీనివాస్. మరుసటి రోజు ఉదయాన్నే భూషణం గారి కోట నుండి కార్లో బయలుదేరారు ఇంటి పెద్దలు శ్రీరాములు దంపతులు, పాపతో శ్రీనివాస్ దంపతులు, శ్రీవాణి అందరూ కలిసి వెళ్లారు. జ్యోతి మగబిడ్డను ప్రసవించడంతో ఆనందంగా ఉంది అచ్చమ్మ వాళ్ళ ఆ ఇంటి వాతావరణం. పుట్టింటికి వెళ్ళి ముచ్చట తీరకుండానే ఇక్కడే పురుడు పోసుకుంది జ్యోతి అని అక్కడ వచ్చిన ముత్తైదువులు నవ్వుతూ ఉన్నారు. అలివేలు నవ్వుతూ అల్లుని చూస్తూ భలే ముద్దుగా ఉన్నాడన్నా అంటూ నవ్వుతూ ఉంది బాబును చూసి. నరసింహం దంపతులు సంతోషపడిపోయారు. శ్రీరాములు జానకి బాబుని ఎత్తుకొని ముద్దాడారు. పావని నవ్వుతూ కేరింతలు కొడుతుంది దేవరాణి గారి ఒడిలో కూర్చొని. ఇప్పుడు మనవరాలు అంటే ప్రాణమైపోయింది దేవరాణి గారికి. అలా అలవాటయింది. వసుధమ్మ గారి మూలంగానే దేవరాణి గారికి వసుంధర విషయంలో తను కూడా నిర్లక్ష్యం చేసినట్లు భావించింది. కోడలి రూపంలో ఉన్న మనవరాలు అంటే ప్రాణాలు పెడుతుంది. ఇప్పుడు కోట పెద్దింటి వాళ్ళు ఇంటికి వస్తారు అని మంచాలు కుర్చీలు చక్కగా ఏదైనా పెట్టుకొని తినడానికి టేబుల్ అన్ని ఏర్పాట్లు చేయించారు సోములు. కంగారు పడకండి మామయ్య, మామూలుగానే కూర్చొని హాయిగా తింటాము. ఇక్కడ వాతావరణం ఎంతో బాగుంటుంది. ఈ వాతావరణంలో పుట్టి పెరిగిన అమ్మాయి కదూ అలివేలు అంటూ నవ్వేశాడు అలివేలు వైపు చూస్తూ శ్రీనివాస్. ఏమో బాబు, చెన్నై దగ్గరకు వెళ్ళిపోతున్నారటగా మీరు, కాపురం ఎప్పుడు చూసుకోవాలి ఏమో మిమ్మల్ని అంటున్నాడు సోములు. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు నాన్న, ఇబ్బంది ఏముంది అంటూ నవ్వింది అలివేలు. పుట్టింటి మీద బెంగ లేకుండా ఉంది ఆనందంగా అలివేలు. ఏ తల్లిదండ్రులకైనా అదే కావాలి. పుట్టింటి మీద బెంగ పెట్టుకుంటూ పుట్టింట్లో ఉండిపోవాలి అని అనుకోవడం అంత మంచి విషయం ఏమీ కాదు. అత్తింట్లో భర్తతో ఆనందంగా లేకపోతే పుట్టిల్లు పదే పదే గుర్తుకొస్తుంది అంటారు పెద్దవాళ్ళు అని నవ్వుతున్నా ఒక పెద్ద పేరంటాలి మాటలు విని నవ్వేశారు అలివేలు జానకి. శ్రీవాణిని జానకిని తీసుకుని పక్కనే ఉన్న తోటలో జామకాయలన్నీ కోసిచ్చింది అలివేలు. తను ఉయ్యాల ఎక్కి ఆడడం, తొట్లో దిగి స్నానాలు చేయడం, అల్లరి చేయడం అన్నీ కూడా శ్రీవాణికి జానకికి చెబుతూ నవ్వించింది అలివేలు. పాపాయిని ఎత్తుకొని ఒకరి తర్వాత ఒకరు ముద్దాడుతున్నారు అలివేలు, జానకి, శ్రీవాణి. శ్రీరాములు శ్రీనివాస్ నరసింహతో మాట్లాడుతున్నారు. నిజంగా కొందరికి అనిపించింది ఏదో పెద్దింటి వాళ్ళు పెద్దింటి సంబంధాలు కుదుర్చుకొని లేనిపోని దర్పాలు డాంబికాలు పోవడమే కానీ ఇలా మనసు విప్పి ఆనందంగా ఒకరికొకరు కలిసిపోయి ఉన్న సంతోషాన్ని కల్లారా చూడడం మాకు సాధ్యపడింది అంటూ ఊర్లో ఉన్న కొందరు రైతులు ఆనందపడ్డారు. ఆ కుటుంబాల వైపు చూసి బిడ్డకు బారసాల 21వ రోజు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయానికి మేము ఉండమమ్మా, ఆయన ఉద్యోగంలో జాయిన్ అవ్వాలని గొప్పగా చెబుతున్న అలివేలు వైపు చూసి సంతోషపడ్డారు అచ్చమ్మ గారు. మరి మీరు ఇక్కడ లేకపోతే పాపాయి అంటున్న అచ్చమ్మ వైపు చూసి, పాపాయి జానకి అక్కకు బాగా అలవాటయింది, ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరూ అలవాటైపోయారు పాపాయికి అని నవ్వుతూ చెప్పింది అలివేలు. జ్యోతి వైపు చూస్తూ, వదిన బాగా నొప్పులు పడ్డావా అని ప్రశ్నించిన అలివేలు వైపు చూసి, లేదు అత్తమ్మ చేతి చలవ, నొప్పులు ఇట్టే మాయమైపోయి కాన్పు సులభంగా అయిపోయింది, అంత చలువగల చెయ్యి అని నవ్వింది జ్యోతి. జ్యోతి వాళ్ళ తల్లిదండ్రులు ముచ్చటపడ్డారు. భూషణం గారి కుటుంబం తరపు నుండి బాబుకి బంగారు గొలుసు, కొత్త బట్టలు, సబ్బులు, బిడ్డకు వాడుకునే కొన్ని రకాల వస్తువులు అన్నీ కూడా గిఫ్ట్ ప్యాకెట్గా చేసి తెచ్చారు. వాటిలో వెండి ఉగ్గిన్ని కూడా ఉంది అని చెప్పింది అలివేలు నవ్వుతూ. మేము బారసాలకు ఉండముగా వదినా, అందుకే ముందుగానే ఇస్తున్నాము అని నవ్వింది అలివేలు. అలా ముచ్చటగా ఆ ఇంటి ఫంక్షన్ చూసుకొని భోజనాలు చేసి బయలుదేరారు ఇంటికి. కోట భూషణం గారి ఇంటి వాళ్ళు, శ్రీనివాస్ వాళ్ళు, శ్రీరాములు వాళ్ళు మళ్ళీ 4 రోజులకు ఊరు వెళతారని, వచ్చేసరికి ఆలస్యం అవుతుందని వాళ్ళు ఉండగానే ఒకసారి ఇల్లు వాకిళ్ళు చూసుకొని బయలుదేరి వచ్చారు ఆదిశేషయ్య గారు, వసుధమ్మ గారు. వారిద్దరూ ఉంటుంటే ఇంట్లో నిండుగా ఉంటుంది భూషణం గారికి. ఆదిశేషయ్య గారితో పేకాడడం, పొలాలకు వెళ్తూ సరదాగా అక్కడ పనులు చూడడం, మాట్లాడుకోవడం, ప్రతి విషయాలు చెప్పుకోవడం అలవాటైపోయింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే దేవరాణి గారికి వసుధమ్మ గారంటే కూడా ఇష్టం పెరిగింది. త్వరగా వచ్చేయమని ఫోన్లు చేసి మరీ రప్పించేశారు. రోజులు అలా జరిగిపోయాయి ఆనందంగా. ఆ రోజు తెల్లవారుజాము బయలుదేరుతున్నారు ఊరికి. శ్రీనివాస్ దంపతులకు కావలసిన వస్తువులు అన్నీ కూడా కొత్తవి కొని ఇచ్చారు ముందుగానే దేవరాణి గారు. మిగిలినవి వస్తువులు అక్కడ కొనమని చెప్పి శ్రీరాములకి డబ్బులు ఇచ్చారు భూషణం గారు. జానకికి కూడా వైద్యం చేయించడానికి శ్రీరాములు దంపతులు కూడా వెళ్తున్నారు. అలాగే కాలేజీలో జాయిన్ అవ్వడానికి శ్రీవానికి కావలసినవన్నీ తీసుకుంది. ఇంతలో శ్రీకృష్ణ శ్రీవానికి ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేశాడెందుకు అనుకుంటూ ఫోన్ ఎత్తింది శ్రీవాణి. వస్తున్నారా రేపు? కాలేజీలో జాయిన్ అవ్వాలన్న సంగతి మర్చిపోయానేమో అని చేశాను అంటూ నవ్వుతున్న శ్రీకృష్ణ మాటలకు లేదు బయలుదేరుతున్నాము అని చెప్పింది శ్రీవాణి. ఎవరమ్మా అని అడిగారు శ్రీరాములు. విషయం చెప్పింది శ్రీవాణి. శ్రీకృష్ణ చంద్రశేఖరం గారి అబ్బాయి ఎంత విచిత్రం అంటే అచ్చుగుద్దినట్లు వసుంధరలా ఉన్నాడమ్మా ఆ అబ్బాయి అని ఆశ్చర్యంగా చెప్పారు శ్రీరాములు. తన తల్లిదండ్రుల వైపు, ఆదిశేషయ్య గారి వైపు, వసుంధర గారి వైపు చూస్తూ చిత్రమే అంటూ ఉంటే శ్రీనివాస్ శ్రీకృష్ణ ఫోటోని చూపించాడు. మరింత ఆశ్చర్యపోయారు దేవరాణి గారు, భూషణం గారు. వసుధమ్మకు ఏమిటో ఒక రకమైన భావన కలిగింది. పేగు కదిలిన భావం తెలిసింది. ముమ్మూర్తుల వసుంధరలా ఉన్న బిడ్డను ఫోటోలో చూసేసరికి వసుంధర జ్ఞాపకం వచ్చింది ఆమెకు. ఒకసారి మనం చూడవచ్చా ఆ అబ్బాయిని అన్నది వసుధమ్మ. చూడడానికి ఏముంది వదిన, మనం వెళ్తాము కదా పిల్లల దగ్గరకు, అప్పుడు చూడొచ్చుగా అన్నారు దేవరాణి. నిజంగా వసుధమ్మ అత్తమ్మకు అటువంటి కొడుకుంటే మన శ్రీవాణిని ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళం అని నవ్వేశాడు శ్రీనివాస్. లోపల నుండి వస్తున్న శ్రీవాణికి ఆ మాట వినిపించింది. ఏదో ఒక రకంగా మనసుకి సంతోషంగానే అనిపించింది. అవును, వదిన రూపం అంటేనే దేవత రూపంలా భావిస్తుంది తను. అటువంటిది ఆ అబ్బాయి రెండు వదినలా ఉండడం చాలా ఆశ్చర్యం కలిగింది. ఈనాడు అన్నయ్య అనే మాట కూడా నచ్చింది శ్రీవాణి మనసుకు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అసలు ఎంత సరదా అయిన అబ్బాయో అని శ్రీకృష్ణ గురించి కాసేపు చెప్పుకున్నారందరూ. ఇక సామాన్లన్నీ సర్దుకున్న తర్వాత మంగ వాళ్ళ పిన్నమ్మ గంగను పనులకు ఉంటుందని తోడు తీసుకెళ్లారు. ప్రయాణం ఆనందంగా సాగింది. మరుసటి రోజు తెల్లవారుజాముకి చేరుకున్నారు. హాస్పిటల్, కాలేజ్ ఒకే చోట అవడం, దానికి దగ్గరగానే ఇల్లు కూడా ఉండడం చాలా సౌకర్యంగా అనిపించింది. పైగా ఆ ఏరియాలో అన్నీ కూడా సులభంగా దొరుకుతాయి. బయటకు వెళ్లాల్సిన పని లేదు. చంద్రశేఖర్ గారు పంపిన పని వాళ్ళ సహాయం వల్ల ఇల్లు వెంటనే సర్దుకున్నారు అలివేలు, జానకి. పైగా గంగ కూడా ఉండడంతో అన్ని పనులు సులభంగా అయ్యాయి. టిఫిన్లన్నీ కూడా చంద్రశేఖర్ గారి ఇంటి నుండి పనివాళ్ళు తీసుకొచ్చిచ్చారు. ఎందుకు ఇబ్బంది అని శ్రీరాములు అంటుంటే ఈ ఒక్క పూటకు మాత్రమే అని చెప్పారు. సార్ అయ్యగారు అని నవ్వేశారు పనివాడు. టిఫిన్ చేసిన తర్వాత శ్రీనివాస్ ఆఫీస్కి వెళ్తూ శ్రీవాణ్ణి కాలేజీలో చేర్చేశాడు. వారితో శ్రీరాములు కూడా వెళ్లారు. తెలియని విషయాలు చెప్తూ ఉండమని శ్రీకృష్ణకు చెప్పాడు శ్రీనివాస్. జానకిని టెస్ట్ చేసే డాక్టర్ గారు 2 రోజుల తర్వాత వస్తారని తెలిసింది. మనం ఏం చక్కా కలిసి ఉండొచ్చు అనుకున్నాను, కానీ మీరు ఇక్కడ మేము అక్కడ అని అనుకుంటూ జానకి పలక మీద రాసి అలివేలుకు చూపించింది. దిగులుగా ముఖం పెట్టుకొని నాకు బాధగానే ఉంది జానకి అక్క, కానీ ఏం చేద్దాం, ఆయన ఉద్యోగం చేయాలట తప్పనిసరిగా, లేకపోతే ఊరుకోవడం లేదు నన్ను, ప్రతిరోజు సాధించి మరీ వేధించి మరీ ఒప్పించాలని కళ్ళు తిప్పుతూ చెప్పింది అలివేలు. అయినా ఇబ్బంది ఏముంది, కావాలనుకున్నప్పుడు మనమంతా అక్కడ ఇక్కడ కలుసుకుంటూ ఉందామన్నది అలివేలు. నీకు మాట వస్తే అంతే చాలని చెబుతూ నవ్వింది అలివేలు. ఇక మంగ తను పనులు తాను చూసుకుంటూ ఉంది. ఇంటికి ఫోన్ చేశారు అలివేలు వాళ్ళు. పాప ఏం చేస్తుందని అడిగింది అలివేలు. పావని బాగానే ఉంది, అసలు ఎవరి చంక దిగడం లేదు, అందరి దగ్గర గారాబమైపోయిందమ్మా అంటూ నవ్వారు వసుధమ్మ గారు. సంతోషంగా నవ్వుకుంది అలివేలు. జానకి కూడా ముచ్చట కలిగింది. పాపాయి మొత్తానికి అందరికీ ఆనందంగా అలవాటైపోయింది. ఇక ఇబ్బంది లేదు అనుకున్నారు. జానకి రుచికరంగా వంట తయారు చేస్తూ ఉంది.
అలివేలు అక్కడ ఇంటి ముందు ఉన్న స్థలంలో తను తెచ్చిన విత్తనాలు మొక్కలు నాటుతూ ఉంది. అక్కడ పూల మొక్కలు పెట్టాలని అన్నీ చూస్తూ ఉంది. బట్టలు ఆరబెట్టడానికి వైర్లు కట్టించింది గంగతో. నీళ్లకు మరీ దేనికి ఇబ్బంది లేదు అని అనుకుంటూ ఉన్నారు. ఈలోపు కావేరి చంద్రశేఖర్ గారి ఇంటి పని మనిషితో కలిసి వచ్చింది. కావేరిని చూసి అలివేలు నవ్వుతూ పలకరించింది. నీకు ఆరోగ్యం బాగుందా అక్క అంటూ. అంతా బాగానే ఉంది అని చెప్పింది కావేరి. ఇల్లు చాలా ముచ్చటగా ఉంది, సామాన్లన్నీ కొత్తగా ఉన్నాయి అని చూస్తూ ఉంది కావేరి. ఎంతైనా ఆంధ్ర వైపు సామాగ్రి అన్నీ కూడా కాస్త కొత్తగా ఉంటాయని నవ్వుతూ ఉంది కావేరి. అక్క అప్పుడప్పుడు ఇక్కడికి రావచ్చుగా నువ్వు అని చెప్పింది అలివేలు. అలివేలు జానకి వాళ్ళ దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది కావేరి. ఈ పట్నంలో జాగ్రత్తగా ఉండాలి అలివేలు, అమాయకత్వంగా మాట్లాడి అందరూ మంచి వాళ్ళు అనుకోకూడదు, మనం చాలా తెలివిగా ఉండాలట అనే జానకి పలక మీద రాసి చూపించింది అలివేలుకు. అవును నిజమే, అమ్మ కూడా అలాగే చెప్పింది, వదిన అత్తయ్య అందరూ కూడా ఇదే మాట చెప్పారు అన్నది అలివేలు నవ్వుతూ. ఆ అమ్మాయికి ఎవరూ లేరు, ప్రస్తుతానికి కడుపుతో ఉంది, పైగా మరిదిగారంటే స్నేహం ఉంది, కాస్త దూరంగా ఉండడమే మంచిదేమో అని పలక మీద రాసింది జానకి. సందేహంగా చూసిన అలివేలు వైపు చూస్తూ, నీకెందులోనూ పోటీ కాదు, అయినా కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిదే అనిపించింది అని మళ్ళీ పలక మీద రాసి చూపించింది జానకి. అలాగే జాగ్రత్తగా ఉంటానక్క అని చెప్పింది నవ్వుతూ అలివేలు. శ్రీరాములు శ్రీవాణ్ణి తీసుకుని ఇంటికి వచ్చారు. వారితో పాటు శ్రీకృష్ణ కూడా వచ్చాడు. శ్రీనివాస్ ఆఫీస్లో పని చూసుకుంటున్నాడు అని చెప్పారు శ్రీరాములు. కాలేజ్ చాలా బాగుంది వదిన అంటూ అలివేలుకు జానకికి మార్చి మార్చి చెబుతూ ఉన్నది శ్రీవాణి. ముందుగా కాలేజ్ చూసి భయపడ్డావు, ఇప్పుడు గొప్పలు చెబుతున్నావు, నేను లేకపోతే నీకు తిప్పలే కదూ శ్రీవాణి అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. శ్రీరాములు నవ్వుతూ ఉన్నాడు ఆ మాటలకు. పెద్ద గొప్పేలే అన్నట్లు చూసింది శ్రీకృష్ణ వైపు శ్రీవాణి. అలివేలు జానకి నవ్వుతూ ఉన్నారు. శ్రీనివాస్కి ఆఫీస్ కొత్తగానే అనిపించలేదు. చంద్రశేఖర్ గారు ఒక యజమానిలాగా కాక ఒక సంస్థకు పెద్దలాగా చేయవలసిన పనులు చక్కగా చెబుతూ చిన్నవాడైన శ్రీనివాస్ మాటలను కూడా ఆచరణలోకి తీసుకొని ఇది కరెక్టే అంటూ అతన్ని ప్రోత్సహిస్తున్న చంద్రశేఖర్ గారి మంచి మనస్తత్వాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు శ్రీనివాస్. నిజానికి యజమానులలో అరుదుగా కనిపించే లక్షణం ఇది. అక్కడ పనిచేస్తున్న వారిని ఆయన సెలెక్ట్ చేసిన తీరు ఎంత గొప్పదో అక్కడ వారిని చూస్తే అర్థమైపోయింది శ్రీనివాస్కి. యజమాని అంటే భయంతో లెగడం కాదు, ప్రేమతోని అభిమానంతో ఆయన మీద ఎంతో గౌరవంతో పైకి లేచి విష్ చేస్తున్నారు. వాళ్ళ ముఖాలు చూస్తే యజమాని మీద ఆ అభిమానం తెలుస్తుంది. నిజానికి యజమానుల పట్ల ఎంప్లాయీస్కి ఉండే అభిప్రాయాలు తనకి బాగా తెలుసు. చెన్నైలో తను ఆఫీస్లో ఉద్యోగం చేస్తుంటే మేనేజర్ని రాక్షసుడు అనేవారు వారి భాషల్లో. అవసరం ఉన్నప్పుడు ఉద్యోగం ఇచ్చిన వ్యక్తి పనిలో కాస్త విసుక్కుంటే అంతలోనే రాక్షసుడైపోతాడా అనిపించేది శ్రీనివాస్కి. నిజంగానే వేరే వాళ్ళ మాటలు విని నమ్మకమైన తనను పనిలో నుండి తీసేసినప్పుడు రాక్షసుడు కాదు, మనసు లేని మనిషి అనుకున్నాడు శ్రీనివాస్. అంతకు డబుల్ జీతం ఇచ్చి అంతకన్నా పెద్ద పోస్ట్ ఇచ్చి సొంత వాడిలా చూస్తున్న చంద్రశేఖర్ గారిని చూసి ఆనందపడ్డాడు శ్రీనివాస్.
నిజంగా తనకు అక్కడే ఉద్యోగం పోవడమే మంచిది. తన జీవితం ఏ దిశకు వెళ్ళాలో ఆ దిశకు భగవంతుడు నడిపించాడు. అటు అన్నయ్య జీవితాన్ని కూడా సరిచేశాడు. ఉద్యోగం పోయింది, తనను కారణం లేకుండా తీసేశారు అన్న బాధతో ఒక రకంగా ఆనాడు ఆలోచించాడు అవగాహన లేని శ్రీనివాస్. కానీ ఈనాడు జరిగినవన్నీ చూసి భగవంతుడు ఏది చేసినా మన మంచికి అన్న విషయం అర్థమవుతుంది. తన జీవితంలో ప్రతిదీ అలాగే ఉంది. ప్రేమ, స్నేహం తేడా తెలియక కావేరి పట్ల జాలితో తను తాళి కట్టాలి అనుకున్నాడు. ఒకప్పుడు సరైన అవగాహన లేని తొందరపాటుతో అలా కట్టినా తన సుఖంగా ఉండేవాడు కాదు. తన మనసులో నిజంగా చిన్నప్పటి నుంచి తిష్ట వేసుకుని ప్రేమగా కూర్చుంది అలివేలు అని తెలుసుకున్నాడు. అలా జీవితమే ఒక పాఠంలా జరిగే కాలమే మనిషికి సరైన అనుభవాన్ని అందిస్తుంది అని తెలుసుకుంటున్నాడు శ్రీనివాస్. పెళ్ళైన తర్వాత శ్రీనివాస్లో కాస్త ఓర్పు, నేర్పు కూడా పెరిగాయి అని చెప్పొచ్చు. చంద్రశేఖర్ గారు ఫోన్ చేసి లోపలికి రమ్మని పిలవడంతో శ్రీనివాస్ తన క్యాబిన్లో నుండి లోపలకు వెళ్ళాడు. వచ్చిన రోజే అన్ని పనులు చేయాల్సిన అవసరం లేదు శ్రీనివాస్, ఇంటికెళ్ళు, కొత్తగా వచ్చారు కదా, ఫ్యామిలీ కాస్త ఈ ప్రాంతాలకు అలవాటు పడే వరకు ఒక్క పూట చేస్తే చాలు వర్క్, నువ్వు వెళ్ళవచ్చు ఇంటికి, ఏం పర్వాలేదు అన్నారు చంద్రశేఖర్ గారు. ఇంతలో కావేరి వచ్చింది. పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళింది. తను భోజనం క్యారియర్ అన్నీ తీసుకొచ్చింది. కావేరి ఇలా నిండుగా ఉండి రావాల్సిన అవసరం ఏముందమ్మా అన్నారు చంద్రశేఖర్ గారు. ఏం చేస్తున్నాను అంకుల్, ఇలా ఖాళీగా ఉంటే నాకు ఆరోగ్యానికి మంచిది కాదు కదా, అందుకే కాసేపు నడిచినట్లుంటుందని వస్తున్నాను అని నవ్వింది కావేరి. చూడు శ్రీనివాస్, వచ్చిన దగ్గర నుండి ఖాళీగా ఉండదు, ఇంట్లో అన్ని పనులు పట్టించుకుంటూ ఉంటుంది. పైగా ఆఫీస్కొచ్చి ఏ సమయానికి నాకు ఏది కావాలో మా అమ్మాయి చెప్పినట్లు అన్నీ తీసుకొచ్చి నాకు మరొక బిడ్డలాగా జాగ్రత్తగా తినేదాకా ఊరుకోదు అంటూ నవ్వారు చంద్రశేఖర్ గారు. శ్రీనివాస్ నవ్వాడు. కూర్చో భోంచేద్దు గాని అన్నారు చంద్రశేఖర్. వద్దు సార్, ఆకలి లేదు అన్నాడు శ్రీనివాస్ మొహమాటంగా. మీకు కూడా భోజనం తీసుకురమ్మన్నారు అంకుల్ అంటూ చెప్పింది కావేరి. ఇద్దరికీ భోజనాలు పెట్టింది కావేరి. తింటున్న శ్రీనివాస్కి తను చెన్నైలో వారింట్లో అద్దెకున్నప్పుడు తిన్న సాంబార్లాగా తెలిసింది ఆ రుచి. ఇది కావేరి చేసినట్లుంది అనుకున్నాడు. వంట చాలా బాగుంది అన్నాడు. అందుకే తను వండిన వంట అతనికి చిరపరిచయమే అనుకుని thank you అన్నది కావేరి. గవర్నమెంట్ వాళ్ళు మనకు ఇల్లు కట్టించడానికి ప్రాజెక్ట్ అప్పగించారు. మనకు వేరే వాళ్లకు కలిపి కాంట్రాక్ట్ ఇచ్చారు. సివిల్ ఇంజనీర్గా నీకు కొన్ని విషయాలు బాగా తెలుసు, ప్లాన్లు అవి కొన్ని ఐడియాస్ చూడు శ్రీనివాస్, ఆ విషయాన్ని శ్రద్ధగా పట్టించుకోవాలి అంటూ చెబుతూ ఉన్నారు చంద్రశేఖర్. తప్పకుండా సార్, దానికోసం నేను కొన్ని ప్లాన్లు నా దగ్గర ఉన్నాయి సార్, అవి మీకు నచ్చితే చూడండి అని చెప్పాడు శ్రీనివాస్. భోంచేసావా కావేరి అన్నాడు శ్రీనివాస్. ఆ మాటకే ఎంతో సంతోషపడింది కావేరి. తనను పెళ్లి చేసుకున్నవాడు ఉత్త దుర్మార్గుడు, తను తిన్నావా తినలేదా అని కూడా గమనించేవాడు కాదు అని ఆలోచిస్తూ ఉంది కావేరి. ఏమిటమ్మా తినలేదా నువ్వు? అసలు ఆ డ్రైవర్ని తీసుకురమ్మన్నాను మాకు భోజనాలు, నువ్వేమో ఇలా వచ్చావన్నారు చంద్రశేఖర్ గారు.
తిన్నానంకుల్ అన్నది కావేరి. ఇద్దరు తినేసిన తర్వాత శుభ్రం చేసి క్యారేజీలన్నీ తీసుకొని బయలుదేరింది కావేరి. అంత అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు అక్కడ ఉన్న బుక్స్ అన్నీ లైన్గా సర్ది పెట్టమ్మా, ఆ రూమ్ అంతా చిందరబందరంగా ఉంది అని చెప్పారు చంద్రశేఖర్. ఎండలో వెళుతుందని తను వెళ్ళేటప్పుడు కారులో తీసుకెళ్తానని చెప్పిన చంద్రశేఖర్ గారి మాటకు ప్రతి విషయాన్ని ఎంత శ్రద్ధగా పట్టించుకుంటారు అని ముచ్చటపడ్డాడు శ్రీనివాస్. శ్రీనివాస్ బిల్డింగ్ ప్లాన్స్ గీయడానికి అదే రూమ్లో వర్క్ చేస్తున్నాడు. కావేరి పుస్తకాలన్నీ సర్దుతూ ఉంది. ఇంతలో అలివేలు ఫోన్ చేసింది. ఏమండి భోజనానికి రారా, ఆకలేస్తుంది నాకు అన్నది. ఎందుకు, ఒకసారి తిన్నాక నీకు ఆకలి ఉంటుందా అన్నాడు శ్రీనివాస్. నేను తిన్నానా? ఏమి తినలేదు, మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అన్నది కోపంగా అలివేలు. నువ్వు కాదు, నేను తిన్నానన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. అబ్బా, తిన్నాను అన్న విషయాన్ని కూడా డొంక తిరుగుడుగా తిప్పి తిప్పి భలే మాట్లాడుతారుగా, ఎంత తెలివో శ్రీనివాస్ బాబు కన్నది నవ్వుతూ అలివేలు. ఏం చేస్తాం, మా బాస్ స్పెషల్గా తెప్పించారు భోజనం, చాలా బాగుంది, తినేశానన్నాడు నవ్వుతూ. కావేరి పుస్తకాలు సర్దుతూ నవ్వుకుంటూ ఉంది. ఏమండి సాయంత్రం వచ్చేటప్పుడు అంటూ ఆపేసింది అలివేలు. చెప్పు, సాయంత్రం వచ్చేటప్పుడు ఏం చేయాలి అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అబ్బా, సాయంత్రం వచ్చినప్పుడు ఏదో చేయాలి అని నేను చెప్పడం లేదండి, పూల మొక్కలు మంచివి సెలెక్ట్ చేసుకొని తీసుకురండి, ఇంటి ముందు నాటుతాను, అలాగే ఒక తులసి మొక్క కూడా తీసుకురండి, ప్రతిరోజు పూజ చేసుకోవాలి అని చెబుతూ ఉంది అలివేలు. స్పీకర్ ఆన్ చేసి ఒక పక్కన పెట్టాడు శ్రీనివాస్. తన వర్క్ చేసుకుంటూ ఏమిటి వింటున్నారా నా మాటలు అన్నది అలివేలు. వింటున్నాను, నువ్వు చెప్పినట్లు పూలు స్వీట్లు తెస్తానులే అన్నాడు శ్రీనివాస్ వర్క్లో పడి. అలివేలు చెప్పిన మాటలు వినకుండా నోటికి చెయ్యడ్డం పెట్టుకుని కావేరి నవ్వుకుంటూ ఉంది. మీకు ఎప్పుడూ అదే ధ్యాస. అది కాదు నేను అడిగింది, పూల మొక్కలు అవి తెమ్మన్నాను అన్నది అలివేలు. చూడలివేలు, అవి ఎక్కడో నాకు తెలియదు కదా, వచ్చాక మనిద్దరం వెళ్దాంలే, ముందు ఫోన్ పెట్టు, నేను వర్క్లో ఉన్నాను అని అన్నాడు శ్రీనివాస్. ఇంతలో ఆఫీస్ బాయ్ వచ్చి కావేరి గారు మిమ్మల్ని బాస్ పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. కావేరి శ్రీనివాస్ ఒకే రూమ్లో ఉన్నారని అలివేలు అనుకుంటుంది. ఏం జరుగుతుందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.